గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు డబల్ ఒలింపిక్ మెడలియన్ తెలుగు జాతికే గర్వకారణం శ్రీమతి పివి సింధు గారు గౌరవ మంత్రివర్గ సభ్యులు కోల్లి రవీంద్ర గారు స్థానిక శాసనసభ్యులు బోడే ప్రసాద్ గారు గౌరవ శాసనసభ్యులు కొలిక్పూడి శ్రీనివాస్ గారు గౌరవనీలు మధుకర్ గారు సీఈఓ కాది బోర్డ్ సింహాచలం గారు జిల్లా కలెక్టర్ లక్ష్మీసా గారు ఈరోజు కాది సంత గాంధీ ఆశయాలకు ప్రత్యేక ఈ పవిత్రమైన కార్యక్రమంలో ఇక్కడికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నా నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు ఒక పక్క గాంధీ జయంతి గాంధీ పుట్టినరోజు ఇంకొక పక్క చూస్తే లాల్ బహదూర్ శాస్త్రి దేశమే గర్వించదగ్గ బిడ్డ ఈ ఇద్దరే కాకుండా ఇంకొక పక్క చూస్తే ఈరోజు మనందరం పెద్ద ఎత్తున జరుపుకునే దసరా దసరా సందర్భంగా మనకు ఒక ఆనవాయితీ ఉంది మనం ఏ పని సంకల్పించినా ఆ పని ప్రత్యేకమైన పూజలు చేసి ముందుకు పోతే అది జయప్రదం అవుతుంది అలాంటి సమావేశంలో ఇక్కడ మనం కలిసా మాధవ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా పదకొండు సంవత్సరాల కంటే ముందు ప్రారంభించి ఇప్పుడు దేశంలో ఒక మంచి ఆశయం కోసం పార్టీ ఏ విధంగా ముందుకు పోతున్నారో ఇది ఒక ఉదాహరణ మాత్రం ఇంకొక పక్కన మనం చూస్తే మహాత్మా గాంధీ అంటే మనకు వచ్చేది ఎప్పుడు గుర్తుంటుంది ఖద్దర్ ఖాదీ అంటే ఇమ్మేట గుర్తొస్తుంది దానికి కారణం స్వదేశ ఉద్యమం ఈ రాట్నమే దేశానికి ఆయుధమైంది తిరుగుబాటు సాయుధమైన సాధనమైంది కడాన మనకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టే మహత్తర కార్యక్రమానికి ప్రధానమైన కారణం ఈ ఖాదీ రాట్నం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఒక స్ఫూర్తినిచ్చి ముందుకు పోయాం ఆ మహనీయుడు మనకు నేర్పించింది సత్యం అహింస స్వదేశీ గ్రామ స్వరాజ్యం లాల్ బహదూర్ శాస్త్రి చాలా తక్కువ సమయం ఉన్నాడు కానీ జై కిసాన్ జై జవాన్ ఒక నినాదం దేశాన్ని రక్షించుకోవాలి తిండి పెట్టే రైతులను గుర్తుపెట్టుకోవాలని చెప్పిన ఏకైక వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి గారు అలాంటి మహనీయులకి నివాళులర్పిస్తూ ఈరోజు మన సమావేశమైంది ఒక స్ఫూర్తిని నింపడానికి భవిష్యత్తులో ఏ విధంగా ఈ స్వదేశీ ఉద్యమం నాకు ఏమాత్రం లేదు సంత అనంగానే మనకు అందరికీ పాత రోజులు ఊర్లో తయారయ్యే వస్తువులు అవసరమైన వస్తువులన్నీ సంతగా తీసుకొస్తాం వారానికి ఒకరోజు ఆ సంతకు పోయి అన్ని వస్తువులు కొనుక్కుంటాం అది ఆ రోజు మార్కెట్ వ్యవస్థ ఈరోజు నాకు కాజీ సంత గ్లోబల్ సంతగా ఇండియన్ ప్రోడక్ట్స్కి తయారవుతున్నారు దాంట్లో అనుమానమే లేదు ఇప్పటికే ఆ దిశగా మనం ముందుకు పోతున్నాం అయితే చరిత్ర కూడా ఒక్కొక్కసారి గుర్తుపెట్టుకోవాలి భవిష్యత్తుకు నాంది పలకాలంటే బ్రాడ్గా చరిత్రను కూడా గుర్తుపెట్టుకుంటే భవిష్యత్తుకు మనం అంకితమయ్యే పరిస్థితికి వస్తుంది ఆ రోజు మీరు చూస్తే విదేశ వస్త్రాలని విదేశ వస్తువుల్ని బహిరంగంగా తగలబెట్టమని పిలిపించారు ఎంతోమంది త్యాగాలు చేశారు ఆ పోరాటమే స్వాతంత్ర ఉద్యమానికి నాంది పలికింది ప్రజల్లో తిరుగుబాటు తగిలిచ్చింది దాన్ని లాజికల్గా తీసేపోయే పరిస్థితికి వచ్చాం ఈరోజు మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి ప్రపంచంలో ఏ దేశానికి లేనటువంటి సాంప్రదాయాలు కానీ విలువలు కానీ అదే మరిగా ఫ్యామిలీ విలువలుగా నుండి ఏకైక దేశం భారతదేశం అది ఏ దేశానికి లేదు అలాంటి విలువలు కలిగిన ఈ దేశాన్ని ఒక స్ఫూర్తిదాయకంగా మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది మనం ఎంత ఆర్థికంగా ఎదిగినా మన మూలాలని మనం మర్చిపోకుండా ఉంటే ఎప్పుడు మనం స్ట్రాంగ్గా ఉంటామనే విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి ఇటీవల కాలంలో మీరు చూశారు నేను ఎప్పుడూ చాలా స్వాతంత్రం కంటే ముందు ఇప్పుడే మాధవ్ గారు చెప్పారు భారతదేశం చైనా అరవై శాతం విదేశ మార్కెట్ మన దేశాలని జరిగేది తర్వాత విదేశీయుల దాడి బ్రిటిష్ వారి పాలన మొత్తం విదేశ వస్తువులపైన మనం ఆధారపడే పరిస్థితికి వచ్చాం స్వాతంత్రం వచ్చింది స్వతంత్ర భారతదేశంలో ముందుకు పోయాం కానీ చాలా సంవత్సరాలుగా మనం చూస్తే ఎక్కడికక్కడ స్లోగా నడిచాం తప్ప మనం అనుకున్న వృద్ధిని సాధించలేకపోయాం ఈ సందర్భంగా మీరు చూసినప్పుడు మొట్టమొదటిసారిగా మన తెలుగు బిడ్డ పివి నరసింహరావు గారు ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఆర్థిక వ్యవస్థకి ఒక దశ దిశ నిర్దేశించాడు తర్వాత మీరు చూస్తే వాజుపాయి గారు వచ్చిన తర్వాత దానికి జవశక్తాలు జవశక్తిని ఇచ్చాడు అంటే ఎక్కడికక్కడ ఈరోజు మన అందరం కూడా ఉంటే గోల్డెన్ క్వార్డ్రి లాటల్ రోడ్ రోడ్లు లేని మన దేశానికి ఒక పాలసీ తీసుకొచ్చి ఈరోజు అమెరికా కంటే మెరుగైన రోడ్లు భారతదేశంలో ఉన్నాయంటే దానికి కారణం ఆ రోజు వాజ్పాయి గారు ఒకప్పుడు టెలికమ్యూనికేషన్ సెక్టర్ నేను చూశాను ఫోన్లు అందుబాటులో ఉండేటి కాదు ఇంట్లో ఫోన్ ఉంటే ఆర్నమెంట్లుగా ఉండేది ఎప్పుడు పనిచేసేది కాదు మేము ఎమ్మెల్యేలుగా తొంభై డెబ్బై ఏళ్ళు అయితే అప్పుడు మాధవ్ గారి తండ్రి కూడా ఎమ్మెల్సీగా ఉన్నారు అప్పట్లో మీరు చూస్తే మాకు ప్రివిలేజ్ ఇచ్చేవాళ్ళు మూడు సెల్ టెలిఫోన్లు పని చేయని ఫోన్లు మూడు ఇచ్చేవాళ్ళు మూడు గ్యాస్ సిలిండర్లు అదే మరిగా ఒక జీప్ ఏదైతే మిలిటరీ వాళ్ళు కండెమ్ చేసిన ఒక జీప్ ఇచ్చేవాళ్ళు అది ఇండికేషన్ మన రోడ్లకి మన రోడ్లు బాగుంటుంది కాబట్టి ఎమ్మెల్యే గ్రామాలు తిరగాలి కాబట్టి ఒక జీప్ ఇస్తాం దాన్ని రిపేర్ చేసుకొని తీసుకుపోమని చెప్పి ఒకే ఒక నిర్ణయం టెలికమ్యూనికేషన్ సెక్టర్లో ఆ నిర్ణయం డీ రెగ్యులేషన్ తీసుకొచ్చారు ఈరోజు మీరు చూస్తే సెల్ ఫోన్ లేని వాళ్ళే లేరు నేను ఎప్పుడూ చెప్పేవాడిని ఇందులో వాజ్పాయి గారు ఉన్నప్పుడు నేను భాగస్వామయ్యాను నేను ఎప్పుడూ టెక్నాలజీ అంటే అందరికంటే ముందు ఉంటాను నేనంటే చాలామంది నన్ను ఎగతాళి చేశారు సెల్ ఫోన్ తిండి పెట్టుతున్నా అని ఎగతాళి చేస్తే ఈరోజు మీరు చూస్తే సెల్ ఫోన్ లేకపోతే ఎవరూ ఉండలేని పరిస్థితి భర్త భారీ లేకపోతూ ఉంటాడు భారీ భర్త లేకపోతూ ఉంటుంది సెల్ ఫోన్ లేకపోతే పిచ్చిపడుతుంది ఇంకొక పక్కన గర్వకారణం మీరు చూస్తే మొన్నటి వరకు టెక్నాలజీస్ అన్ని ఫారిన్ టెక్నాలజీస్ ఫోర్ జీ ఫైవ్ జీ త్రీ జీ అన్నీ కూడా మన డబ్బులు గట్టి తీసుకునేవాళ్ళం ప్రధానమంత్రి గారు ఒక చొరవ తీసుకొని బిఎస్ఎన్ఎల్ సి డాట్ టీసిఎస్ తేజ అని ఒక స్టార్టప్ కంపెనీని పెట్టి ఫస్ట్ టైం చాలా దేశాలు చేయలేకపోయినాయి ఈరోజు మనం ఫోర్ జీ టెక్నాలజీ ఇన్నోవేట్ చేసామంటే అది మనకుండే మేధో శక్తి ఒకసారి ఫోర్ జీ వచ్చిన తర్వాత ఫైవ్ జీకి వెళ్తాం సిక్స్ జీకి వెళ్తాం ఇటీవల కాలంలో కోవిడ్ వస్తే మీరు చూశారు మన దేశంలో కోవిడ్ వ్యాక్సిన్ తయారు చేశాం చేసిన తర్వాత ప్రధానమంత్రి గారు వంద దేశాలకు కోవిడ్ వ్యాక్సిన్ ఇచ్చి అక్కడ ప్రజలు కాపాడాడు సంప చేయడం ఒక ఎత్తు చేసిన దాన్ని ప్రపంచ అవసరాలు గుర్తుపెట్టుకొని స్వార్థంతో కాకుండా ప్రతి ఒక్కరిని ప్రాణాలు కాపాడడానికి ముందుకు పోయారంటే అది ఇండియా స్ఫూర్తి అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఈరోజు ప్రధానమంత్రి గారిని ఒకసారి చూస్తే మూలాలని మర్చిపోవడం లేదు భవిష్యత్తుని మాత్రం వదిలిపెట్టడం లేదు ఒకప్పుడు మనం యుద్ధం చేయాలంటే ఏది కూడా విదేశాల నుంచి రావాలి ఈరోజు మేక్ ఇన్ ఇండియా ఆత్మనిర్భర్ యు నేమ్ ఎనీథింగ్ ప్రతి ఒక్కదానికి నాంది పలికారు ఒకప్పుడు ఇండియా అనేది వేరే కంట్రీస్ని చూస్తే మనం ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి నుంచి కాదు మాకు ఒక స్వయం ప్రతిపత్తి ఉంది మా నిర్ణయాలు మేము తీసుకోగలుగుతామని చెప్పిన ఏకైక ప్రధాని నరేంద్ర మోడీ గారు పదకొండో ప్లేస్ నుంచి నాలుగో ప్లేస్కి వచ్చే ఆర్థిక వ్యవస్థ మూడో ప్లేస్కి వస్తాం అదే సమయంలో రెండు వేల ముప్పై ఎనిమిదికి ప్రిడిక్షన్ రెండో ప్లేస్కి వస్తాం రెండు వేల నలభై ఎనిమిదికి ప్రపంచంలోనే అగ్రస్థానానికి నెంబర్ వన్గా తయారవుతాం ఇదే నిజమైన నివాళి భారత మాతకు ఆ విషయం మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అందుకనే మీరు చూస్తే ఈరోజు స్పేస్ టెక్నాలజీ ఒకప్పుడు సెటిలైట్లు అన్నీ ఒక ప్లేస్లో లాంచ్ చేస్తే మన దగ్గర మనం చూసుకొని ఆనందపడేది పోయి ఇప్పుడు ప్రైవేట్ సెక్టర్లో స్పేస్ సిటీనే పెట్టి రేపటి నుంచి సెటిలైట్స్ అన్ని మనం తయారు చేసే పరిస్థితికి వస్తున్నాం వేదే విదేశాలకు ఇచ్చే పరిస్థితికి వస్తున్నాం డ్రోన్ కానీ ఎలక్ట్రానిక్స్ కానీ ఒకటి కాదు డిఫెన్స్ కానీ అన్నిటిలో మనం రాబోయే రోజుల్లో ఏ దేశానికంటే తక్కువ కాదని ముందుకు పోతున్నాం అదేవిధంగా ఈరోజు అయితే ఇవన్నీ ఒక అయితే ఈరోజు ఈ ఖాదీ సంత విజయవాడ తిరుపతి విశాఖ రాజమండ్రి అన్ని జిల్లా కేంద్రాల్లో పెట్టారు ఇక్కడ నేను మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది మన సంస్కృతిని మనం మర్చిపోకూడదు మన వారసత్వాన్ని మనం మర్చిపోకూడదు మన కళలు కానీ ఆహార ఉత్పత్తులు కానీ ఆట బొమ్మలు కానీ ఈరోజు నేను చూశాను చాలా తీసుకొచ్చారు రాష్ట్రంలో ప్రతి ప్రాంతం నాకు తెలుసు తిరిగాను కానీ ఈరోజు అన్ని ప్రాంతాల్లో తయారు చేసే అన్ని వస్తువులు తీసుకొచ్చి ఇక్కడ డెమానిస్ట్రేషన్ పెట్టి ఒక స్ఫూర్తిని కలిగించినటువంటి మాధవ్ గారిని మరొకసారి మీ అందరి తరఫున అభినందిస్తున్న చేనేత కళంకారి చాలా కొందూరు మొదలుకొని ధర్మవరం వరకు అన్ని ప్రాంతాలని తీసుకొచ్చారు కొండపల్లి ఏటుకొప్పాక బొమ్మలు అదే మరి ఆదిత్యాధిక మారుపేరిన గోదావరి జిల్లాల నుంచి కొబ్బరి ఉత్పత్తులు చాలా తీసుకొచ్చారు ఇప్పుడే మన అందరం చూస్తే ఒకప్పుడు పేపర్లో చదువుకునే వాళ్ళం పెట్టెలో మన వాళ్ళు చీర తయారు చేసేవాళ్ళు పెట్టేవాళ్ళని ఈరోజు స్వయంగా మన ఆడబిడ్డకు సింధుకి గౌ బహుకరించే పరిస్థితికి వచ్చాడు అంటే ఇలాంటివి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఎక్కడికక్కడ మన సంస్కృతిని గుర్తుపెట్టుకుంటున్నాయి ఈ కాంపిటేటివ్ వరల్డ్లో ప్రపంచాన్ని మనం యాచించే పరిస్థితి కాదు శాసించే పరిస్థితి రావాలి అదే నిజమైన స్వాతంత్రం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకని ఈరోజు మనం చూసినప్పుడు బి ఇండియన్ బై ఇండియన్ ప్రోడక్ట్స్ నూట నలభై మూడు కోట్ల జనాభా ఇది నూట అరవై నూట అరవై ఐదు కోట్లు పెరుగుతుంది అప్పటికి చైనా నూట ముప్పై కోట్లు అవుతుంది ఇంత పెద్ద మార్కెట్ ఉండే దేశం ప్రపంచంలో ఏది లేదు ఒక్క భారతదేశమే మొన్నటి వరకు జనాభా అనేది మనం పెద్ద లైబిలిటీ అనుకున్నాం కాదు ఈరోజు జనాభా అనేది అతిపెద్ద ఆస్తి ఒక సంపద ఈరోజు మన దేశంలో మీరు చూస్తే మీరు ఏ దేశానికైనా వెళ్ళండి అక్కడ హయ్యెస్ట్ పరికాపిటా ఇన్కమ్ ఎవరైతే సంపాదిస్తున్నారని చూస్తే భారతీయులు ఉన్నారు అందులో అగ్రస్థానంలో మన తెలుగు వాళ్ళు ఉన్నారు నేను గర్వపడుతున్నాను వీఆర్ నాట్ ఇన్ఫీరియర్ టు ఎనీబడీ ఇన్ దిస్ వరల్డ్ వీఆర్ మచ్ మచ్ సుపీరియర్ ఇలాంటి అవకాశాలు ఉన్నప్పుడు మన ప్రోడక్ట్స్ మనం ఉపయోగించగలిగితే డిమాండ్ పెరుగుతుంది సస్టైనబిలిటీ వస్తుంది తద్వారా ప్రోడక్ట్ పర్ఫెక్షన్ వస్తుంది మన ప్రోడక్ట్స్ని విదేశాలకు ఎగుమతి చేసే అవకాశాలు మెండుగా వస్తాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాం నేను ఒకటే హామీ ఇస్తున్నాం ఎన్డీఏ ప్రభుత్వ రాష్ట్రంలో చేనేత కళాకారుల్ని కొండపల్లి ఏటి గొప్పాక బొమ్మల పరిశ్రమల్ని ఇలాంటివన్నీ కూడా ఆదుకోవడానికి ప్రతి ఒక్క కళల్ని ఆదుకోవడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తాం అన్ని ప్రోత్సాహాలు ఇస్తాం ముందుకు తీసుకుపోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇవన్నీ చేసి ఇలాంటి ఇంకొక పక్కన మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఓసారి మనం ప్రమోట్ చేస్తే ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుందంటే నేను అరకు కాఫీ చూశాను ఒకప్పుడు అరకు కాఫీ ఆ ప్రాంతానికే తెలిసేది కాదు స్లోగా నేను నాంది ఫౌండేషన్ చెప్పి అరకు కాఫీని ప్రమోట్ చేయమన్నాం ప్యారిస్లో షాప్ పెట్టారు తర్వాత ప్రధానమంత్రి గారు వస్తే ఆయన తీసుకుపోయి ఆ స్టాల్లో కూర్చొని పెట్టు కాఫీ ఇప్పించా ప్రధానమంత్రి గారు మళ్ళీ మాట్లాడారు నేను ఎక్కడికి పోయినా అరకు కాఫీ మాత్రం మర్చిపోవడం లేదు అందరికి ఇస్తున్నా దీంతో ఒక గిరిజన ప్రాంతంలో పండించే అరకు కాఫీ ఈరోజు ప్రపంచంలో నెంబర్ వన్ కాఫీగా తయారైందంటే దానికి కారణం ప్రోడక్ట్ చాలా మంచి ప్రోడక్ట్ ప్రమోషన్ కూడా అదే మరిగే చేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా మనం చేశాం అందుకే నేను మిమ్మల్ని కోరేది ఒకటి ఒకటే కోరుతున్నాం ఏదైనా సరే మనం ఎప్పటికప్పుడు మాట్లాడమే కాకుండా ప్రమోట్ చేయగలిగితే ఒక స్ట్రాంగ్ బ్రాండ్ ప్రమోట్ అవుతుంది ఇటీవల కాలంలో ఒకప్పుడు నేను ఒక స్లోగన్ ఇచ్చాను ప్రతి ఒక్క ఇంటికి ఒక ఐటీ ప్రొఫెషనల్ ఉండాలని చెప్పాను ఈరోజు మీరు చూస్తే ఆ ఒక్క చిన్న ప్రభుత్వ విధానం ఈరోజు ప్రపంచంలోనే హయ్యెస్ట్ క్యాపిటల్ ఇన్కమ్ సంపాదించే పరిస్థితికి వచ్చారు ఒక నాలెడ్జ్ ఎకానమీ గురించి మాట్లాడాం ఈరోజు హైదరాబాద్ దానికి ఒక నమూనాగా తయారయ్యే పరిస్థితి వచ్చింది ఈరోజు నేను మాట్లాడేది ప్రధానమంత్రి గారి స్ఫూర్తితో వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెనూర్ ఈ ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల్లో మనం దీన్ని సక్రమంగా చేస్తే మనం పండించిన ఉత్పత్తులు దేశంలోనే కాకుండా ప్రపంచానికి మొత్తం సరఫరా చేసే పరిస్థితి వస్తుంది నిర్ణయాలు చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి నిన్నే ప్రధానమంత్రి గారు ఒక నిర్ణయం చేసినప్పుడు చూస్తే జీఎస్టీ రిఫార్మ్ ఒకప్పుడు ఆరేడు స్లాబ్లు ఉండేటివి చాలా కాంప్లికేటెడ్ ఉండేది ఈరోజు అన్ని తీసేసి సరళీకృతం చేసి రెండే రెండు స్లాబ్లు తీసుకొచ్చారు ఐదు పద్దెనిమిది అందరూ అనుకున్నారు ఆదాయం తగ్గిపోతుందని నాకు ముందే నేను చెప్పాను ఆదాయం తగ్గదనుకున్నాం ఈరోజు పర్చేసింగ్ కెపాసిటీ పెరిగింది ఈరోజు దసరా నుంచి దీపావళి కాకుండా అన్ని పండుగలు బ్రహ్మాండంగా చేసుకునే పరిస్థితికి వచ్చిందంటే ఇది నిజమైన రిఫార్మ్ రిఫార్మ్ అనేది డబ్బుండోళ్ళ కోసమే కాదు ప్రతి ఒక్కరికి మెరుగైన జీవన ప్రమాణాలు రావాలి ఎలక్ట్రానిక్ వస్తువుల దగ్గర నుంచి నిత్యావసర వస్తువులు కానీ ఇంకా కామన్ మ్యాన్కు కానీ మిడిల్ క్లాస్ వాడేటన్ని కూడా ధరలు తగ్గితే దానివల్ల ఎకానమీ అభివృద్ధి అవుతుంది అలా నిర్ణయం నిర్ణయం చేశారు ఇలాంటి సమయంలో అవి కూడా మాట్లాడుకుంటూ ఎక్కడికక్కడ ఒక మంచి ఉద్దేశంతో పెట్టిన ఈ రిఫార్మ్స్ అన్నీ కామన్ మ్యాన్కి చేరవేయడంలో మనందరం కూడా ముందుకు పోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఇలాంటి అవేర్నెస్ ఇంకా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఒకటే మీరు గుర్తుపెట్టుకోవాలి ఈరోజు విజయ విజయదశమి మనసులో సంకల్పం చేస్తే ఆ సంకల్పం ఆటోమేటిక్గా సాధించే అవకాశం వస్తుందని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ ఇంత మంచి రోజున ఇంత మంచి ప్రోగ్రాం పెట్టినట్టు మాధవ్ గారిని మరొక్కసారి మనస్ఫూర్తిగా